ఈ లోకంలో కన్న ప్రేమ ఎంత గొప్పదో అన్నదమ్ముల మధ్య ప్రేమ కూడా అంతే గొప్పది. జీవితంలో అమ్మా నాన్న మనతో ఉండేది కొంతకాలమే, కానీ పుట్టినప్పటి నుంచి మనం బ్రతికినంత వరకు మనకు తోడుగా ఉండేది, మన కష్ట సుఖాల్లో అండగా ఉండేది మనకి తోడబుట్టిన వాళ్ళే. ఇక మన రామరాజు కొడుకులు కూడా అలానే ఉండేవాళ్ళు. కాకపోతే ఇప్పుడైతే వాళ్ళ మధ్య గొడవలు అయితే వచ్చేసరికి ఇక రామరాజు అయితే వాళ్ళకైతే ఒక మంచి మాటలతో ఇక విడిపోయిన అన్నదమ్ములను అయితే కలుపుతాడనమాట. అసలు ఇవాళ ఎపిసోడ్ ఏం జరిగింది ఏంటి అనేది వీడియోని చెప్తాను ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే కొత్తగా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ప్రేమ అయితే ధీరజ్తో నేను లవ్లో పడ్డానా లేదా అని చెప్పేసి ఇక డౌట్స్తో ఏం చేయాలో అర్థం కాక ఫ్లేమ్స్ అని చెప్పేసి రాసి అందులో అయితే ఇక చెక్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. ఇక ఆ ఫ్లేమ్స్లో లవ్ అని చెప్పేసి రావడంతో ఇక ప్రేమ అయితే ఇక ఊహల్లో అయితే తేలిపోతూ ఉంటుంది అనమాట. ఇక అది చూసి ధీరజ్ అయితే నీకు ఏదో అయ్యింది, చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తున్నావు, రాత్రిపూట లేచి ఏదేదో రాస్తున్నావు, రాసింది ఏంటి అంటే రాసింది చూపించకుండా దాచేస్తున్నావు, అంటే నీకు ఖచ్చితంగా ఏదో పట్టింది, అర్జెంటుగా నేను హాస్పిటల్లో చూపించాలని చెప్పేసి ధీరజ్ అయితే అనగానే ఏడ్చావులే కానీ నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని చెప్పేసి ప్రేమ అయితే అంటుందన్నమాట. ఈ టైంలో ముఖ్యమైన విషయం ఏంటబ్బా, సర్లే చెప్పు అని చెప్పేసి ధీరజ్ అయితే అడుగుతాడు. నేను హోమ్ ట్యూషన్ చెప్పాలని అనుకుంటున్నానని చెప్పేసి ఇక ప్రేమ అయితే చెప్తుందనమాట. హోమ్ ట్యూషనా? అమ్మ తల్లి, మొన్న జరిగిన గొడవ మర్చిపోయావా, నువ్వు మళ్ళీ ట్యూషన్ అంటే పెద్ద రణరంగం జరుగుతుంది, అలాంటి పంచాయతీలు పెట్టకమ్మా అని చెప్పేసి అంటాడనమాట. లేదు నేను ట్యూషన్ చెప్తాను, నువ్వు నా కోసం కష్టపడుతున్నప్పుడు నేను కూడా నీకు ఎంతో కొంత సపోర్ట్గా ఉండాలి కదా, నా మీద నీకు బాధ్యత ఉన్నట్లు నీ మీద కూడా నాకు బాధ్యత ఉండాలి కదా అని చెప్పేసి ప్రేమ అయితే అంటదనమాట. ఇక ఆ మాటకి ధీరజ్ అయితే ఏంటేంటి నా మీద నీకు బాధ్యత ఎలా ఏ విధంగా అని చెప్పేసి గుచ్చి గుచ్చి అడుగుతూ ఉంటాడనమాట. ఇక ఆ మాటకు ప్రేమ అయితే ఏమో అది నాకు తెలీదు అంతే అని చెప్పేసి తనలో తనే నవ్వుకుంటూ ఉంటుందన్నమాట. ఇక తర్వాత సీన్లో చందు అయితే ధీరజ్ అన్న మాటలు తలుచుకుంటూ ఉంటాడనమాట. వదిన అందరినీ బాధ పెట్టొచ్చు, కానీ వదినకి మాత్రం ఎవరి వల్ల బాధపడకూడదు, ఇదే న్యాయం అన్నయ్య అని చెప్పేసి అన్న మాటలు తలుచుకుంటూ ఉంటాడనమాట. ఇక సాగర్ కూడా చందు అన్న మాటలు అయితే గుర్తొస్తూ ఉంటాయి. ఇక ముగ్గురు అన్నదమ్ములు తలోదారి అన్నట్టుగా తలా చోట కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఇక అది చూసిన రామరాజు వేదవతి అయితే ఏమైందిరా మీకు అని చెప్పేసి బాధపడుతూ ఉంటారనమాట. చూశారండి మీ కొడుకులు చెట్టుకొకరు పుట్టకొకరు అన్నట్టు ఉన్నారు అని చెప్పేసి అనగానే రామరాజు అయితే నేను చూసుకుంటాను నువ్వు లోపలికి వెళ్ళని చెప్పేసి అంటాడనమాట. ఇక తర్వాత ముగ్గురిని అయితే పిలుస్తారు. ఇక ముగ్గురు కొడుకుల్ని దగ్గర కూర్చోబెట్టుకొని మొన్న మీ అమ్మ చెప్పింది కదరా అన్నవరం వెళ్ళడానికి మొక్కు ఉందని, వచ్చే సోమవారం మనం అంతా అన్నవరం వెళ్తున్నాం, మనం అక్కడికి వెళ్ళినప్పటి నుంచి వచ్చే వరకు అన్ని ఏర్పాట్లు మీ ముగ్గురే కలిసికట్టుగా చూసుకోవాలని చెప్పేసి అంటాడనమాట. అయితే ముగ్గురు మాత్రం ఇంకా సమాధానం అయితే సరిగా చెప్పరనమాట.
ఇక రామరాజు అయితే నేను ఎప్పుడు మీ ముగ్గురిని చూసినా కలిసి కనిపించాలి తప్ప విడివిడిగా కనిపించకూడదు. అలా విడివిడిగా కనిపిస్తే అస్సలు ఊరుకోను. అన్నవరం అంటే ఆ స్వామి వారితో పాటు వెంటనే గుర్తొచ్చేది మీ ముగ్గురేరా అని చెప్పేసి రామరాజు అయితే అంటాడనమాట. మేము ముగ్గురం గుర్తు రావడం ఏంటి నాన్న అని చెప్పేసి ఇక చందు అడిగేసరికి, మీరు బాగా చిన్నగా ఉన్నప్పుడు అన్నవరం వెళ్తే మీ అన్నదమ్ముల మధ్య ఏదో బలమైన బంధం ఉందో చెప్పడానికి అక్కడ సంఘటన జరిగింది. మీరెవరూ తప్పిపోకూడదని మీ ముగ్గురిని ఒకరి చేయి ఒకరు పట్టుకోమని చెప్పానురా. అక్కడ పట్టుకున్న చేతులు ఇంటికి వచ్చే వరకు వదిలిపెట్టలేదు. నాకు అప్పుడు అనిపించిందిరా, ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ఎంత కష్టం వచ్చినా కూడా నా ముగ్గురు కొడుకులు ఒకరి చేయి ఒకరు పట్టుకుని ఉంటారే తప్ప ఆ చేతుల్ని విడిచిపెట్టరని, వాళ్ళ మధ్య దూరం పెరగదని. నా నమ్మకాన్ని మీరు ఇప్పటి వరకు నిజం చేస్తూ నన్ను గెలిపిస్తూనే ఉన్నారు. అనాథనైన నేను మీ అమ్మను పెళ్లి చేసుకుని కొత్త జీవితం మొదలుపెట్టిన తర్వాత నన్ను అర్థం చేసుకునే భార్య ఉందని ఆనందం ఉన్నా సరే భుజాన్ని భరోసాగా ఇచ్చే ధైర్యం లేదే అని చెప్పేసి దిగులుగా ఉండేది. కానీ నా ముగ్గురు కొడుకుల రూపంలో ఆ ధైర్యం నాకు వచ్చేసిందిరా. నా ముగ్గురు కొడుకులు నా భుజం తట్టి భరోసా ఇవ్వడమే కాదు, వాళ్లే నా భుజాలయ్యారు. ఎవరైనా ఎప్పుడైనా రామరాజు నువ్వేం సంపాదించావయ్యా అని అడిగితే వజ్రాలంటే ముగ్గురు కొడుకులను సంపాదించానని గర్వంగా చెప్తానురా. అందరూ కొడుకులంటే వారసత్వం అని చెప్తారు, నేను మాత్రం నా కొడుకులే నా ధైర్యం, నా బలం అని చెప్తానురా అని చెప్పేసి ఇక ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటాడనమాట రామరాజు. ఇంకా రామరాజు మాటలతో ముగ్గురు కొడుకులైతే ఇక బాగా ఎమోషనల్ అయిపోతారు. రే పెద్దోడా అని అన్నని పలకరిస్తాడనమాట ధీరజ్. చెప్పరా చిన్నోడా అని చెప్పేసి చందు అయితే అంటాడనమాట. ఈరోజు ఆఫీస్ లేదా అని చెప్పేసి కావాలని అడుగుతాడు. ఇక కాస్త లేటుగా వెళ్తానురా, నీకు డ్యూటీ లేదా అని చెప్పేసి చందు అయితే అడుగుతాడు. వెళ్తారా వెళ్తా, మరి నీ సంగతి ఏంట్రా నడిపోడా అని చెప్పేసి ధీరజ్ అయితే అడుగుతాడు. నాన్నతో పాటు రైస్ మిల్కి వెళ్తానురా. అవునరా పెద్దోడా, ఈ మధ్య నువ్వు జాబ్ కాస్త ఓవర్ టైం చేస్తున్నావు ఏంటి అని చెప్పేసి అడుగుతాడు అనమాట. అవునరా 2 గంటలు ఎక్కువ పని చేస్తున్నానని చెప్పేసి పెద్దోడు చెప్తాడనమాట. రే సెన్స్ ఉందా నీకు, కొత్తగా పెళ్ళైంది, ఓవర్ టైం జాబ్ ఎందుకు అని చెప్పేసి ధీరజ్ అయితే అనగానే, అంటే డబ్బులు ఎక్కువ వస్తాయని చెప్పేసి చందు అయితే అంటాడనమాట. ఇక సాగర్ అయితే ఏం అవసరం లేదు, ఎప్పటిలాగే టైంకి వచ్చేసి సరదాగా వదినతో గడుపు అని చెప్పేసి అంటాడనమాట. సరేనని చెప్పేసి పెద్దోడు అంటారు. ఇక ముగ్గురు ఒకరినొకరు చూసుకుంటారు. అన్నదమ్ముల బంధం గుండెలను తాకడంతో ఇక అందరూ అయితే ఒకరినొకరు హగ్ చేసుకుంటారనమాట, కన్నీళ్ళు పెట్టుకుంటారు. ఇక అది చూసి వేదవతి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మీ ముగ్గురు ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది అనమాట. ఇక వీళ్ళు ఇలా అనుకున్నా కానీ శ్రీవల్లి మాత్రం వీళ్ళ కలిసి అస్సలు ఉండనివ్వదు. వచ్చి కొంపలో కొంబట్లు పెట్టి అన్నదమ్ములు చిచ్చు పెట్టి వాళ్ళని అయితే విడగొట్టడానికి ఏదో ఒక ప్లాన్లు చేస్తానే ఉంటుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.